సింగపూర్, థాయిలాండ్, మలేషియా ఇట్లాంటి దేశాల్లో విపరీతంగా కేసులు ఒకసారిగా స్పైక్ అని చూడడం అనేది జరిగింది. ఇప్పుడు ఇండియాలో కూడా, అంటే సింగపూర్లో దాదాపు పదహారు వేల వరకు కేసులు స్పైక్ చూడడం జరిగింది. తర్వాత తర్వాత నెమ్మదిగా తగ్గుతున్నాయి. ఇండియాలో పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం. కరోనా వైరస్ రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా అలజడి రేపింది. కోట్లాది మంది వైరస్ బారిన పడగా లక్షలాది మంది మరణించారు. ప్రతి ఒక్కరూ కోవిడ్ పంతొమ్మిది విధ్వంసాన్ని దగ్గరగా చూశారు. అన్ని రంగాలు కుదిలయ్యాయి. అయితే కోవిడ్ వైరస్ కేసులు నమోదు కావడం ప్రారంభం ఐదు సంవత్సరాలు గడిచాయి. కానీ అది ఇంకా ముగియలేదు. తాజాగా కొత్త కేసులు నమోదు కావడం కలకలం రేపుతుంది. సింగపూర్, చైనా, థాయిలాండ్లోనే కాదు, భారత్లో కూడా యాక్టివ్ కేసులు చాప కింద నీరులా పెరుగుతున్నాయి. భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో corona virus J N one variant వ్యాప్తి చెందుతుంది. ప్రస్తుతం మహారాష్ట్రలో నలభై ఐదు కోవిడ్ కేసులు యాక్టివ్గా ఉండగా కర్ణాటకలో ముప్పై ఐదు, ఢిల్లీలో ఇరవై ఏడు, ఢిల్లీలో నిన్న ఒక్కరోజే ఇరవై మూడు కేసులు నమోదయ్యాయి కరోనాకు సంబంధించి. తెలుగు రాష్ట్రాల్లో కూడా కరోనా కలకలం రేపింది. విశాఖ, ఇతర ప్రాంతాల్లో కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్ కూకట్పల్లిలో ఒక ప్రైవేట్ డాక్టర్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. అయితే కరోనా కేసులు పెరగడానికి కారణం Covid gen J N one variant అని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇది కోవిడ్ కొత్త వేరియంట్గా చెప్తున్నారు. కానీ నిజంగా కొత్త వేరియంట్ అయినా దాని గురించి భయపడాల్సిన అవసరం ఉందా లేదా అనేది చూద్దాం. దేశవ్యాప్తంగా జేఎన్ వన్ వేరియంట్ కేసులు కొత్తగా వెలుగులోకి వస్తున్నాయి. ఢిల్లీ ఎయిమ్స్ ఈ విషయాన్ని చెప్పింది. కమ్యూనిటీ మెడిసిన్ విభాగంలో ప్రొఫెసర్ డాక్టర్ సంజయ్ రాయ్ ఈ విషయాన్ని పేర్కొన్నారు. వైరస్ గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇది కోవిడ్ కొత్త వేరియంట్ కాదు. ఇది దాదాపు ఏడాదిన్నర క్రితం గుర్తించిన పాత వేరియంట్. ఇది ఒమిక్రాన్ సబ్ వేరియంట్. దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ప్రజలు జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. ముఖ్యంగా రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ వ్యక్తులు వైరస్ బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉందని చెప్తున్నారు. జేఎన్ వన్ వేరియంట్ అన్ని లక్షణాలు మునుపట్లాగే ఉన్నాయని, దగ్గు, జలుబు, తలనొప్పి, తేలికపాటి జ్వరం లాంటి లక్షణాలు కనిపిస్తాయని డాక్టర్ సంజయ్ రాయ్ వివరించారు. రోగుల్లో శ్వాసకోశ సమస్యలు కనిపించట్లేదు. కరోనా ఒక వైరస్ అని, వైరస్లు ఎప్పటికీ పోవు అని డాక్టర్ రాయ్ పేర్కొన్నారు. వైరస్ ఎప్పటికప్పుడు కనిపిస్తూనే ఉంటుందన్నారు. వైరస్ తను తాను సజీవంగా ఉంచుకోవడానికి పరివర్తన చెందుతూ ఉంటుంది, అంటే మ్యూటేషన్ చెందుతూ ఉంటుంది. ఈ క్రమంలో కొత్త వైవిధ్యాలు కూడా చూపిస్తూ ఉంటుంది. కానీ జేఎన్ వన్ కొత్తది కాదు, ఇది పాత వ్యాధి. దాని లక్షణాలు కూడా తేలికపాటివి. కోవిడ్ కేసులు పెరుగుతున్నప్పటికీ లక్షణాలలో గణనీయమైనటువంటి తేడా లేదని డాక్టర్ వివరించారు. మునుపట్లాగా ఇప్పుడు కోవిడ్ నుంచి తీవ్రమైన ప్రమాదం లేదని డాక్టర్ రాయ్ తెలిపారు. కొన్ని కేసులు వస్తూనే ఉంటాయి, కానీ వైరస్ వల్ల పెద్దగా ప్రమాదం ఉండదని అన్నారు. అయితే ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి రద్దీ ఉండే ప్రాంతాల్లో తమను తాము జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు.